హాయ్ హలో నమస్తే, welcome back to our channel ranju-vlogs. Hello friends, మీరందరూ ఎలా ఉన్నారు? చాలా బాగున్నారు అనుకుంటాను. మేమైతే
హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు అందరూ?
మేమైతే ఎలా ఉన్నాం చెప్పు.
నా బాగున్నాను,
నేను బాగున్నాను అని చెప్పు. నేను చాలా బాగున్నాను. నేను బాగున్నాను అని చెప్పు. నేను చాలా బాగున్నాను.
చాలా బాగున్నాను. మీరు చాలా బాగున్నారు.
ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్ లో కమెంట్స్ పెట్టండి. సో ఈ రోజు అయితే మినీ వ్లాగ్ అన్నమాట, అది కూడా మీకోసమే.
నేను చెప్తాను,
నువ్వు చెప్పలేవులే, నేనే చెప్తా.
చెప్పు చెప్పు. సర్ప్రైజ్ ఉంది, సర్ప్రైజ్
దానికి సర్ప్రైజ్. ఓకే, ఆ సర్ప్రైజ్ ఏంటంటే చివర్లో చెప్తాను ఏంటి ఎలా అని చెప్పేసి. సో నేను శుక్రవారం అంటే తొమ్మిది శుక్రవారాలు తొమ్మిది మందికి పసుపు కుంకుమ ఇస్తామండి. సో నార్మల్గా అంటే ఎప్పుడో ఇక్కడ ఇంటి దగ్గర పూజ చేసి పిలిచి వాళ్ళకి సారు పెట్టేవాళ్ళం. కానీ ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాం కాబట్టి దాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. దానికి చేయాల్సిందల్లా ఒకే ఒక్క పని, శుక్రవారం నుంచి నెక్స్ట్ శుక్రవారం దాకా మా వీడియోస్ ఏవైతే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తామో ఆ వీడియోస్కి ఎవరైతే ఫస్ట్ పది కమెంట్స్ వస్తాయో ప్రతి ఒక్క వీడియోకి
మీ అడ్రస్ అంటే మీ పేరు కమెంట్ బాక్స్.
ఉండే దీనికి తొందర ఎక్కువ.
లేదమ్మా, వారికి సీర కావాలంటే వారు అడ్రస్ ఇయ్యాల కదా.
అది ఇంకా నేను వాళ్ళకి డీటెయిల్గా చెప్పలేదు. అలాగే
చెప్పు, నా చెప్తాను కదా ఆడియన్స్ కి. సబ్స్క్రైబర్ చూడండి, సర్ప్రైజ్ ఉంది, మిస్ చేయకూడదే, కమెంట్ పెట్టండి,
శుక్రవారం నుంచి నెక్స్ట్ శుక్రవారం దాకా ఏవైతే నా వీడియోస్కి సబ్స్క్రైబర్స్ చేసుకొని ఫస్ట్ పది కమెంట్స్ ప్రతి ఒక్క వీడియోకి ఫస్ట్ వచ్చే పది కమెంట్స్ని తీసుకుంటా ప్రతి ఒక్క వీడియోలో కూడా. అందులో శుక్రవారం ఈవినింగ్ పూజ చేశాక, ఆల్రెడీ ఇప్పుడు పూజ చేసే మీ దగ్గర మాట్లాడుతున్నాను అనమాట. ఆ పూజ అయ్యాక ఒక లక్కీ డ్రిప్ అనమాట, ఎవరి పేరు వస్తుందో వాళ్ళకి. అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ, ఇప్పుడు చూడండి క్లారిటీగా కనబడుతుంది ఎంత నీట్గా. ఇప్పుడు ఏదైతే చూస్తున్నారో ఇది క్లారిటీ వీడియో అనమాట, క్లీన్గా కనబడుతుంది. ఎవరైతే ఆ లక్కీ ట్రిప్లో వాళ్ళ పేరు వస్తుందో వాళ్ళకి ఈ చీరని కొరియర్ చేయడం అయితే జరుగుతుంది వాళ్ళ ఇంటి ఆడపడుచులకి, అంటే మీ ఇంటి ఆడపడుచులకి అనమాట. పసుపు కుంకుమతో పాటు ఈ శారీని కూడా పంపిస్తున్నా, అది కూడా సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయాలన్నమాట.
కమెంట్ పెట్టాలి,
తప్పకుండా మీ అడ్రస్ అయితే మెన్షన్ చేసేసేయండి.
అడ్రస్ పేరు.
ప్రతి ఒక్కటి మీ ఊరు మీ పేరు మొత్తం మెన్షన్ చేయండి. ఫస్ట్ వచ్చిన పది కమెంట్స్ శుక్రవారం నుంచి నెక్స్ట్ శుక్రవారం దాకా ఎవరిదైతే ఫస్ట్ ప్రతి ఒక్క వీడియోకి ఫస్ట్ పది కమెంట్స్ వస్తాయో వాళ్ళ కమెంట్స్ని తీసుకుని ఈ తొమ్మిది వారాలు వాళ్ళకి చీరనైతే పంపించడం జరుగుతుంది మీ ఇంటి ఆడపడుచులకు. సో దేవుడు ఏమైనా కరుణిచ్చి నన్ను ఇంకా బాగా ఉంచినట్టయితే ఖచ్చితంగా దీన్ని కంటిన్యూ చేస్తాను. ప్రతి శుక్రవారం అమ్మవారికి చీర పెట్టి అదే చీరనే మీకు పంపించేలాగా అమ్మవారిని వేడుకుంటున్నాను అనమాట. సో ఏంటి ఎలా ఎందుకు అనేది పోను పోను నా వీడియోస్లో తెలుస్తుంది మీకు. సరే, నువ్వేమని చెప్పాలా?
ఓకే, మిస్ చేయకూడదు
సబ్స్ ఉమ్.
సారీ,
పాపం అది చాలా కష్టపడుతుంది తెలుగులో మాట్లాడడానికి. దయచేసి ఆ మిస్టేక్ చేసుకోకండి దాని మాటల్ని.
ప్లీజ్ అండి, మిస్టేక్ చేసుకోవద్దు.
అది తెలుగు నేర్చుకోవడానికి చాలా అంటే చాలా కష్టపడుతుంటుంది. కాకపోతే పాపం దానికి టైం దొరకదన్నమాట. వర్క్ చేస్తూ ఉంటుంది, వర్క్ చేస్తుంది, ఈ రావటమే ఈవినింగ్ ఈవినింగ్ అవుతుంది.
అవును,
సో దానివల్ల వీడియో చేయడానికి కూడా కష్టం అవుతుంది. కానీ అప్పుడప్పుడు వస్తుంది.
ట్రాఫిక్ ఎక్కువ ట్రాఫిక్ ఉంది.
బెంగళూరులో వాళ్ళ ఇంటికి మా ఇంటికి దాదాపు ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. అయినా పాపం అక్కడ అది పని నుంచి వచ్చేలోగా ఫుల్ టైర్డ్ అయిపోతుంది. నాది శారీస్ బిజినెస్ కూడా ఉంది. సో నేను శారీస్ కూడా సేల్ చేస్తుంటాను అనమాట. అలా అయ్యి వారం వారం అమ్మవారికి శారీస్ పెడుతూ ఉంటా. అవే శారీస్ని మీ ఇంటి దాకా చేరుస్తా.
Okay, bye friends.